BRS తెలంగాణ జాగృతి సంస్థ ఉద్యమాలకు భయపడే కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల బిల్లు తెస్తానని చెబుతోందని ఎమ్మెల్సీ కవిత అన్నారు. ఇది రాష్ట్రంలోని బీసీల తొలి విజయమని పేర్కొన్నారు. జనగామ జిల్లా పర్యటనకు వచ్చిన కవిత ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పెంబర్తి హస్తకళా కేంద్రాన్ని సందర్శించారు. అక్కడ కార్మికుల స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వం అసెంబ్లీలో బీసీల కోసం మూడు బిల్లులు తేవాలని కవిత డిమాండ్ చేశారు. ఒకే బిల్లులో అన్ని అంశాలు పెట్టి కేంద్రానికి ప్రతిపాదన పంపితే ఊరుకోమని హెచ్చరించారు. బీసీలందరికీ లబ్ధి చేకూరేలా మూడు ప్రత్యేక బిల్లులు తీసుకొచ్చి ఎవరూ కోర్టులను ఆశ్రయించకుండా అవి సమగ్రంగా ఉండాలని ఆమె పేర్కొన్నారు.
జాగృతి సంస్థ చేసినటువంటి ఉద్యమాలు, బలమైన ప్రతిపక్ష పార్టీగా BRS పార్టీ గలమెత్తినటువంటి అంశాలు, ఇవన్నీ చూసి భయపడి కాంగ్రెస్ పార్టీ బీసీలకు బిల్లు పెడతానని నిన్న చెప్పడం అన్నది మనందరికి కూడా గర్వకారణం. ఈ బీసీల బిల్లు అన్నటువంటిది తెలంగాణ బీసీ బిడ్డల విజయం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఒకటే బిల్లు నలభై రెండు శాతం పెట్టి దాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించి చేతులు దులుపుకుంటామంటున్నారు. ఇవాళ మేము ప్రపోజ్ చేసేది తెలంగాణ జాగృతి నుండి ఏంటంటే, మీరు ఒకటి కాదు మూడు బిల్లులు పెట్టాలి. విద్యలో నలభై ఆరు శాతం రిజర్వేషన్లతో ఒక బిల్లు పెట్టాలి, ఉద్యోగాలలో నలభై ఆరు శాతం రిజర్వేషన్తో ఇంకొక బిల్లు పెట్టాలి, కనీసం నలభై రెండు శాతంతోనన్నా మీరు పొలిటికల్ రిజర్వేషన్ కోసం మూడో బిల్లు పెట్టాలి.